Hi hello viewers, welcome to Aakasham news. Hyderabad గడ్డనరంలో ఒక వ్యక్తి రెస్టారెంట్కి వెళ్ళాడంటండి. సో రెస్టారెంట్కి వెళ్ళి కూర్చుని సర్వర్ వస్తాడు కదా, ఆ సర్వర్కి ఒక ప్లేట్ పూరి చెప్పాడంట. అతను వేడి వేడి పూరి తీసుకొచ్చాడంట. పూరి తీసుకొచ్చి ఇస్తా, పూరి తీసుకుని తింటున్న క్రమంలో అతనికి ఒక సంఘటన జరిగింది. అది చూసి షాక్ అయ్యాడంట. అసలు ఏంటి ఆ సంఘటన ఏంటంటే, ఆయన తింటున్న కూరలో పురుగు వచ్చిందంట. ఏందబ్బా నాకు అర్థం కాదు, క్వాలిటీ ఆఫ్ the food ఎందుకు తగ్గిపోతుంది డైలీ డైలీ? పురుగులు, బల్లులు, ఆ తొండలు, తొండ తోకలు, ఏందా ఇది నాకు అర్థం కాదు. ఫుడ్ సేఫ్టీ అధికారులు ఒకసారి ఏంటంటే హోటల్ మీద ఎన్ని దాడులు చేసినా కూడా మీరు నిర్వాహం ఎందుకు పట్టట్లేదు? ఇంట్లో కుదరకే కదా హోటల్స్కి వచ్చి తినేది. ఫుడ్డే సరిగ్గా పెట్టలేని వాళ్ళు. ఇప్పుడు ఒకటండి, మనం చేసే పని మనం ఎలాంటి వాళ్ళు మన మాటల్లోనూ చేతల్లోనూ పెట్టే దాంట్లోనూ తెలుస్తుంది అంటారు. ఇలా తెలుస్తానే మనిషి ఎక్కడ ఉన్నాడు అయ్యా? కల్తీ గాలి, ఇప్పుడు ప్రపంచం కల్తీ, గాలి కల్తీ, భూమి కల్తీ, మనిషి మనసు కల్ కల్తీ, మనిషి కల్తీ అయిపోయాడు. దాంతోపాటు ఫుడ్ కూడా కల్తీ అయిపోయింది. తినే తిండిలో పురుగులు రావడం ఏంటబ్బా, చూడండి ఇదిగో పురుగు వచ్చింది. అతను ఏంటి నిర్వహిస్తేమో కామ్గా పోయాడంట. కొంతమంది ఏమో వాగ్దానాలు తిరుగుతున్నారు. నవ్వే డేస్ ముఖ్యంగా హైదరాబాద్, ముఖ్యంగా అంటే ముఖ్యంగా జిహెచ్ఎంసీ పరిధిలో భయంకరంగా ఇలాంటి హోటల్స్ ఎన్నో ఉంటాయి, ఎన్నో ఉన్నాయంట. మనం ఏదో ఫ్యామిలీతో వీలు వాళ్ళు అనుకుని వెళ్తాం కానీ లిటరల్లీ డబ్బులు ఇచ్చుకు మనం రోగాలను కొనుక్కుంటున్నాం. నిజంగా కొంచెం ఇంట్లో ఏ నూనెతో వేయించిందో కళ్ళెదురుగా చేసుకుని తింటే కొంచెం ప్యూర్గా తృప్తిగా అయినా ఉంటుంది. బయట నమ్మడానికి లేదబ్బా, వాడు ఆయిల్ తయారు చేస్తాడు, ఏ ఆయిల్తో చేస్తాడో మనకు తెలియదు. అది ఆయిలా, ఫినైలా, కిరోసినైలా, డీజిలా కూడా మనకు తెలియట్లేదు. కొన్ని ఏంటంటే పదార్థాలు అలా ఉంటున్నాయి, కొన్ని ఏమో ఆహారం తయారు చేసే వస్తువులు అలా ఉంటున్నాయి, కొన్ని ఆహార స్థలాలు అలా ఉంటున్నాయి. కొంతమంది అన్ని బాగున్నా మనిషి చేసేవాడు సరిగ్గా ఉండడు. ఒకవేళ ఇవన్నీ చక్కగా ఉన్నా హోటల్ చక్కగా ఉండదు. ఎన్ని కంప్లైంట్స్ వస్తున్నాం ఈ ఒక్క వన్ మంత్ వ్యవధిలోనే పదహారు కంప్లైంట్లు వచ్చాయంటే సిటీ పరిధిలో. అసలు ఫుడ్ సేఫ్టీ అధికారులు అసలు మీరు ఎలా సోదాలు చేస్తున్నారు ఏంటో ఒకసారి ఇలాంటి వాటి మీద కూడా మంచి ఫోకస్ పెట్టండి. తినే దాంట్లో పురుగులు వస్తున్నాయంటే రేపు రేపు పాములు వచ్చినా కూడా ఆశ్చర్యపడక్కర్లేదు. ఇలాంటివి తింటే ఏమవుతుంది, విషం వచ్చే వాళ్ళు చచ్చిపోతారు పాపం. దీనికి ఎవరు బాధ్యత వహిస్తారు? మనం ఇప్పుడు పానీపూరి ఉందండి, పానీపూరి తింటే ఇప్పుడు క్యాన్సరో కలర్ ఏదో వస్తుందంట, క్యాన్సర్ ఏదో ఏవో కలుపుతున్నారు. మనం ఒక బొచ్చులా పట్టుకుని ఇంకా వే, ఇంకా వే, ఇంకా కావాలి, ఇంకా కావాలని అడుక్కుంటూ తింటాం అక్కడ కూర్చుని. ఇంట్లో దొరికే ప్యూర్ ఫుడ్ కన్నా బయటదంతా కల్తీ అబ్బా, మీ ఇష్టం. తస్మా జాగ్రత్తగా ఉండండి. ఫుడ్ సేఫ్టీ అధికారులు వెంటనే ఇలాంటి వాటి మీద ఫోకస్ పెట్టండి. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూసుకోండి. ఎవరు ఎంతటి వాడినా సరే వదిలిపెట్టకండి. ఇలాంటి పునరావృతం కాకుండా చూసుకోండి. చెప్తాను, ఎవరైనా సరే వెళ్తున్నారంటే తస్మా జాగ్రత్త, తినేటప్పుడు కానీ, చూసేటప్పుడు కానీ, పెట్టేటప్పుడు కానీ. ఒకటి చెప్తాను, మన ఇంట్లో చేసుకున్న ఫుడ్ క్వాలిటీ అండ్ క్వాంటిటీ ఇంక మనకి ఎక్కడైతే దొరకదు. ఇదైతే యథార్థం, వాస్తవం, సత్యం. చూసుకోండి ఇంకా మీరే, మీ ఇష్టం. మరో వీడియో తగలుద్దాం. అంతవరకు చూస్తున్నాను Aakasham news. This is Dilip signing.